హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొబ్బరిని నేనైతే కర్రీస్ కోసం, veg and non veg curries కోసం ఎలా రెడీ చేసి పెట్టుకుంటాననేది చిన్న టిప్స్తో మీకు షేర్ చేయబోతున్నాను. నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to my channel awesome home vlogs. నేను ఆఫ్రిన్. ముందుగా అయితే ఈ కొబ్బరిని ఇలాగైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నానండి. దీన్నైతే నల్లబేడ అంటారు. నల్లబేడ ఎండు కొబ్బరి అంటే డ్రై ఫ్రూట్స్ షాపుల్లో లేదంటే మనకు పచారీ షాప్స్లో అలా దొరుకుతుందనమాట. నల్లబేడ కొబ్బరి అంటే ఈజీగా దొరుకుతుంది. ఎర్రబేడ అని కూడా ఉంటుందండి, దాంతో కర్రీస్ అంత టేస్టీగా ఉండవన్నమాట. అందుకనేసి ఈ నల్లబేడనైతే మేము యూజ్ చేస్తూ ఉంటాము. అదైతే కొంచెం టేస్ట్ తక్కువగా ఉంటుంది, ఇదైతే కొంచెం స్వీట్నెస్ ఉంటుంది. దీన్నైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా టర్న్ చేసుకుంటూ కట్ చేసుకోవాలండి. ఈజీగా తొందరగా కట్ చేసుకోవడానికి ఇలాగ తిప్పుకుంటూ చిన్న సైడ్ ఎలాగైతే ఎడ్జ్ వస్తుందో ఆ ఎడ్జ్ వైపు ఇలా మనం టర్న్ చేసుకుంటూ ఇలా కట్ చేసుకోవడం వల్ల చిన్న చిన్న ముక్కల్ని తొందరగా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. లేదంటే ఇలా గిన్నె ప్రకారంగానే కట్ చేసుకోవాలంటే ఇలా చుట్టూ తిప్పుకుంటూ ఇలా కట్ చేసుకోవాలండి. ఇదైతే కొంచెం డిఫికల్ట్గానే ఉంటుంది, ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట కట్ చేసుకోవడం కోసము. దీనికైతే ఇలా కొంచెం లావు ముక్కలు అయితే వస్తాయి. మనం ఇందాక ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చేసుకోవడం వల్ల చాలా చిన్న ముక్కలు ఇంకా పలచగా కూడా వస్తాయి. మనకు తొందరగా ఏదైనా మసాలాస్లోకి వాటిలో వేసుకోవాలన్నా తొందరగా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అందుకనేసి నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాతే వాటిని మళ్ళీ చిన్న పీసెస్గా ఇలా పలుచని పీసెస్గా కట్ చేసుకుంటాను. ఇదే ఈజీ ప్రాసెస్ అండి. దానికంటే కూడా మనం ఇలాగే ఎండు కొబ్బరి కట్ చేసేసుకొని బాటిల్స్లో వేసేసుకున్నామంటే బూజు వస్తాయండి. ఈ క్లైమేట్కి ఇంకా తొందరగా ఫంగస్ లాగా మొత్తం పైన ఫామ్ అయిపోయింది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా కట్ చేసుకొని ఉంటున్నాయి, కానీ ఎన్ని రోజులైనా మనం బయట పెట్టేసామంటే ఫంగస్ లాగా ఇలా కట్ చేసేసుకొని మామూలుగా ఏదైనా డబ్బాలో సీసాలు వేసేసుకొని బయట పెట్టేసుకున్నా కూడా ఇందులో ఉండే ఆయిల్ వల్ల పైన ఉన్న ఆయిల్ ఉంటుంది కదండి, దానివల్ల ఫంగస్ లాగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత నేనైతే ఒక చిన్న టిప్ని మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా రోజులు, ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటాయన్నమాట. ఒక బాండీని అయితే ఇలా స్టవ్ మీద పెట్టేసుకున్న తర్వాత ఇలా ముక్కలన్నీ కట్ చేసేసుకొని దాన్ని బాండీలోకి అయితే టర్న్ చేసుకుంటున్నానండి. బాండీలోకి అయితే వేసేసుకుంటున్నాను. మొత్తం ఈ బాండీలోకి వేసుకున్న తర్వాత చాలా అంటే చాలా సిమ్లో పెట్టేసుకొని ఫ్లేమ్ని ఇలా ఫ్రై చేసుకోవాలండి. పైన ఆయిల్ మొత్తం మనకు ఫ్రై అయిపోయేసి ఇంకా ఎటువంటి బూజు అలాంటివి పట్టకుండా నెల రోజుల పాటు ఈ ముక్కలు ఏదైనా చట్నీ అవి చేసుకోవడానికి కూడా ఈజీగా మనం నిల్వ ఉంచుకోవచ్చు అనమాట, సీసాలో చల్లారిన తర్వాత. అందుకోసమని నేనైతే ఇలాగ బాండీలో కాసేపు ఇలా ఫ్రై చేసుకొని చాలా సిమ్లో పెట్టేయాలండి, లేదంటే మాడిపోతాయి తొందరగా ఇవి. ఎందుకంటే మనం పలుచగా కట్ చేసుకున్నాం కాబట్టి మాడిపోతాయి అన్నమాట. అందుకని చాలా సిమ్లో పెట్టేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ముక్కలకైతే ఇలా లైట్గా రెడ్ కలర్లోకి వస్తాయి. మొత్తాన్ని అయితే ఇలా రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇలా మనం సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవడం వల్ల ముక్కలు కూడా గలగల అంటూ చాలాసేపటి వరకు కూడా అలానే క్రంచీగా ఉంటాయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా అలాగే బండి మీద స్టవ్ మీద పెట్టేయాలి కాసేపు. చల్లారిన తర్వాత వీటిని అయితే నేను ఇప్పుడు రెండు పోర్షన్స్గా డివైడ్ చేసుకుంటున్నానండి. ఒక గిన్నెలోకి సగము, ఇంకో గిన్నెలోకి సగం అయితే తీసుకుంటున్నాను.
చల్లారిన తర్వాత మాత్రమే వీటిని మనం తీయాలన్నమాట. బాండిని అయితే కాసేపు అలాగే మనం స్టవ్ ఆపేసిన తర్వాత కూడా వేడి ఉంటుంది కాబట్టి అలాగే పెట్టేసుకోవడం వల్ల ముక్కలు చాలా క్రంచీగా ఉంటాయి, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. మనం ఫ్రై చేయంగానే వెంటనే తీసేస్తే బాగోవు. ఇలాగైతే 2 పోర్షన్స్లోకి 2 గిన్నెల్లోకి తీసేసుకున్న తర్వాత ఈ గిన్నెలో ఉన్న ముక్కలను అయితే చట్నీస్ కోసం అలాగే స్టాక్ పెట్టుకోవడానికి పెట్టేసుకున్నాను. ఈ గిన్నెలో ఉన్న ముక్కలను అయితే ఇప్పుడు నేను పౌడర్ లాగా చేసుకుంటున్నాను అనమాట. కర్రీస్కి, వెజ్ కర్రీస్కి, నాన్ వెజ్ కర్రీస్ కోసం అని చెప్పేసి. మనం అప్పటికప్పుడు మసాలాలు పెట్టాలంటే పవర్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దానికోసం అని చెప్పేసి ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మిక్సీకి అయితే వేసేసుకున్నానండి. ఇలా మనం కొంచెం ఫ్రై చేసుకోవడం వల్ల చాలా మెత్తగా పౌడర్ కూడా చాలా ఫైన్గా వస్తుంది అనమాట. మనం అలాగే ఎండు కొబ్బరిని కట్ చేసి పౌడర్ వేసుకోవడం వల్ల ఇంత ఫైన్గా రాదు. ఇలా కొంచెం ఫ్రై చేసేసుకొని మనము పౌడర్ చేసుకోవడం వల్ల మిక్సీలో చాలా ఫైన్ పౌడర్ అయితే వస్తుంది. ఈ పౌడర్ కూడా మనకు బయట పెట్టేసుకున్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి. వీటిని బయట పెట్టేసుకున్నా కూడా నెల నెల కంటే పైన కూడా మనకు స్టాక్ ఉంటాయి. ఎటువంటి పాడు కాకుండా, ఎటువంటి ఫంగస్ బూజు రాకుండా చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయన్నమాట. ఇలా పౌడర్ని అయితే మొత్తాన్ని కొంచెం వేడి తగ్గిన తర్వాత గిన్నెలోకి వేస్తే తీసుకుంటున్నాను. ఇలా మొత్తం పౌడర్ని గిన్నెలోకి వేసుకున్న తర్వాత కొంచెం హీట్గా ఉంటుంది పౌడర్. కొంచెం చల్లారిన తర్వాత మనం మూత పెట్టేసి ఎక్కడైనా షెల్ఫ్లో పెట్టేసుకోవచ్చు, బయటే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా రెడీ చేసి పెట్టుకోవడం వల్ల అప్పటికప్పుడు ఏదైనా మసాలా కూరలు చేసుకోవాలన్నా ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. అదే ఇలా ముక్కలు ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వల్ల కొబ్బరి పచ్చడి అవి కూడా తొందరగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఎండు కొబ్బరిని రెడీ చేసి పెట్టుకోవడం వల్ల మనకు మసాలా కూరలు అవి తొందరగా రెడీ చేసుకోవడానికైనా, లేదంటే పవర్ ఉన్నా ఉండకపోయినా మసాలాస్ రెడీ చేసుకోవాలన్నా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఎండు కొబ్బరిని కూడా ఎక్కువ రోజులు స్టాక్ ఉంచుకోవచ్చు అనమాట. ఈ చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Stay healthy and happy. Bye అండి.